Welcome to GGLNEWS.
Gonegandla మండలంలో పర్యటించిన కేంద్ర కరువు బృందం. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలో మంగళవారం కేంద్ర కరువు బృందం పర్యటించింది. గాజులు దిన్నే స్టేజీ సమీపంలో ఉల్లి పంట పొలాన్ని పరిశీలించారు. ఉల్లి పండిస్తున్న రైతుల కష్టాలను కేంద్ర బృందం సభ్యులు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా పంట ఎన్ని రోజుల్లో చేతికొస్తుంది, మార్కెట్కు ఎలా తరలిస్తున్నారు, ధర ఎందుకు తగ్గింది అనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీఏ ఖాద్రి, ఏవో హేమలత, హార్టికల్చర్ అధికారిని శ్రావణి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
हर साल करते हैं?
हर साल करते हैं।
तो ये कब लगाया?
ఇది ఎప్పుడు వేసినావు?
दो महीने।
ఇది రెండు నెలల అయింది sir.
Two and half months.
Okay, तो वेराइटी कौन सा है?
ఏ రకం అంటున్నాడు?
పంచగంగా.
పంచగంగా.
पंचगंगा रेड वाला, रेड वाला।
లాల్ లాల్ కలర్ वाला పంచగంగా.
रेड रेड वाला।
రెడ్ वाला।
ओके ओके, तो अब इसमें जो हार्वेस्ट अभी करेंगे, अभी फिफ्टीन डेज के अंदर में करेंगे ना?
ఇది ఎన్ని రోజులకు వస్తావు అంటున్నాడు సార్. అవి పంద్రా బీస్ దిన్.
पंद्रह बीस, वही दिसंबर।
సార్, నిన్న గొర్రెలు మేపుతుండే సార్. మేడం చెప్పినందుకు ఆపినాము. నిన్న గొర్రెలకి ఇస్తుండే.
दिसंबर सेकंड
నిన్న చెప్పిన మేడం మేపుతుండే, వద్దు నాకు ఫోన్ చేసినారు.
क्या करेंगे इसको?
దీని తర్వాత ఏమి ఇస్తావు అంటున్నాడు.
सीधा बाजार ले जाएंगे, रहे रहेगा।
కోసిన తర్వాత మార్కెట్కి తీసుకెళ్తావా, ఎట్లా అమ్ముతావు అంటున్నాడు.
ఇది లాస్ట్ ఇంకా అయిపోయింది, రైతు భవిష్యత్తు అయిపోయింది.
అది ఈ సంవత్సరం నీ అనుభవం చెప్పంటున్నాడు.
ఈ సంవత్సరం వర్షానికి వచ్చి పూర్తి ఇది అయిపోయింది.
బారిష్ జాతర.
అదొకటి రేటు లేదు, రేటు లేదు సార్. ఆ, తెగులు మూడు రకాలు, పేను, ఆ, ఇదేది మన
पानी हुआ था तब।
ज्यादा ज्यादा बारिश पड़ने से।
हाँ, अभी तो नहीं है ना?
अभी नहीं है, जब बारिश पड़ के पानी ठहर जाके सामान।
మార్కెట్ పోయినా ఇప్పుడు నష్టమే రైతులకు.
రైతు రైతు वो वाला जून वाला जो नुकसान हुआ।
आपका आपकी पीक मार्केट।
అది ఇవ్వండి సార్కి, ఇవ్వండి ఒక రెండు మూడు ఇవ్వండి, కొద్దిగా రెండు మూడు ఇవ్వండి.
का खर्चा कितना आता है? अस्सी हजार।
अस्सी हजार से एक लाख रुपए।
ఫోటో.
अस्सी हजार से एक लाख रुपए।
సార్, కొద్దిగా ఒక ఫోటో తీసుకున్నాం, ఒక ఫోటో తీసుకున్నాం.
Flood irrigation issues, sir, they are they are expecting a little yield, sir. If they go for micro irrigation,
అందరు కలిసి తీసుకున్నాం. అందుకే అక్కడ చేస్తున్నాం సార్, చూసే ఒక ఫోటో తీసుకున్నాం.
नहीं सर, कैलकुलेट करते हैं पर एकड़ पर केजी कितना होता है।
రెండు మూడు నెలల రెండు మూడు సంవత్సరాల నుంచి ఇదే గతి అయింది. ఇప్పుడు ఈ సంవత్సరం పూర్తి మరి ఇది అయిందమ్మా.
आठ रुपए से दस रुपए।
उधर तो पंद्रह रुपये होता है।
बारह से पंद्रह डिपेंड्स. माइक्रो इरिगेशन
हर सीजन में हर सीजन में कितना सीजन करते हैं?
ये दो सीजन करते हैं सर, खरीफ भी रबी दो सीजन करते हैं।
दोनों सीजन दस रुपये आता है कि?
Khadeeri Rabi come major Kurnool district kharif kharif is the major area. Rabi rabi
इधर रबी।
रबी में कॉस्ट ऑफ कल्टीवेशन कितना?